ycp ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన టిడ్కో ఇళ్లను ఆరు నెలల్లో పూర్తి చేసి ఇస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు ఆయన పీఎం పాలెం టిడ్కో ఇళ్లను అధికారులతో కలిసి సందర్శించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో భీమిలి నియోజకవర్గంలో ఇళ్లు నిర్మించామని, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. టిడ్కో గృహాల నిర్మాణం పూర్తి చేయకుండా లబ్ధిదారులకు అన్యాయం చేశారని, ఇళ్ల లోపలికి వెళ్లే పరిస్థితి కూడా లేకుండా ఆనాటి ycp ప్రభుత్వం వారి పట్ల దారుణంగా వ్యవహరించిందని మండిపడ్డారు. రాష్ట్రంలో హౌసింగ్ కు మొదటి ప్రాధాన్యత ఇవ్వడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గంటా చెప్పుకొచ్చారు. ఆరు నెలల్లో ఇల్లు పూర్తి చేసి అందజేస్తామని లబ్ధిదారులకు హామీ ఇచ్చారు. ఎన్నికల హామీ ప్రకారం ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించగానే చంద్రబాబు ఐదు ఫైళ్లపై సంతకాలు చేశారని గుర్తు చేశారు. అలాగే టిడ్కో ఇళ్ల విషయంలోనూ లబ్ధిదారులకు న్యాయం చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఒకటే రెప్లికా ఉంటాయి, three sixty five square feet. మొత్తం టోటల్ బ్లాక్స్ ఎనిమిది, ఈచ్ బ్లాక్లో ఫార్టీ ఎయిట్ ఉన్నాయి. అంటే జీ ప్లస్ త్రీ మొత్తం ఈచ్ ఫ్లోర్కి ట్వెల్వ్ వచ్చేటట్టుగా ఫార్టీ ఎయిట్ ఈచ్ బ్లాక్లో మొత్తం ఎయిట్ బ్లాక్స్కి సంబంధించి total forty three eighty four మొత్తం యూనిట్స్ వస్తూ ఉన్నాయి. వీటిల్లో మొత్తం applications submitted three eighty ఫోర్కి గాను త్రీ ట్వంటీ వన్ అప్లికేషన్స్, అంటే యాజ్ పర్ మేడం రిపోర్ట్ ఇది, దీన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేయాలి నేను, బట్ ఆ వచ్చే రిపోర్ట్ ప్రకారం త్రీ ట్వంటీ వన్ అప్లికేషన్స్ ఏమా సబ్మిట్ చేసింది. ఎన్ని అప్లికేషన్ సబ్మిట్ చేసి వాటిల్లో టూ ఫిఫ్టీ ఫోర్కి లోన్ కూడా శాంక్షన్ అయింది. ఈ త్రీ ట్వంటీ వన్ కానీ టూ ఫిఫ్టీ ఫోర్. ఇవి కాకుండా డైరెక్ట్ పేమెంట్ పదకొండు మందికి, వీళ్ళతో పాటు లోను డిస్బర్స్డ్ ఈ రెండు వందల యాభై మందికి లోన్ కూడా ఐదు కోట్ల నలభై ఒక్క లక్ష తొంభై ఐదు వేల రూపాయలు లోను టిడ్కో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, డిస్బర్స్మెంట్ కూడా అయింది. ఇట్లా ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినవి వన్ ఎయిటీ ఎయిట్ ఉన్నాయి, సెవెంటీ సెవెన్ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయినాయి. ఇవి కాకుండా కొన్ని రిమార్క్స్ ఉన్నాయి. అండర్ ప్రాసెస్ అంటే ఏంటి, అలాగే అండర్ ప్రాసెస్ ఎనిమిది, అబోవ్ ఏజ్ అంటే ఎలిజిబుల్ కాదు, అబోవ్ ఏజ్ ఎనిమిది మంది, సిబిల్ రేటింగ్ లేదు వీళ్ళకి లోన్ రాదు. ఇరవై మంది సిబిల్ రేటింగ్ వల్ల లోన్ అనేవాళ్ళు not interested, allot చేసుకున్న అప్లికేషన్ పెట్టుకున్నా కూడా పదిహేను మంది not interested, not traced, ఎవరో వాళ్ళు మనుషులు అడ్రస్ దొరకట్లేదు రెండు, ఈ డెత్ ఒక ఆరు, మొత్తం అట్లా డెబ్బై రెండు ఇట్లా ఉన్నాయి. ఇట్లా మొత్తం ఈ ఐదు యూనిట్లు సంబంధించి కూడా ఈ విధంగా డీటెయిల్స్ తయారు చేసి రేపు అఫీషియల్ రివ్యూకి మొత్తం తీసుకొస్తారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఐదుగురు ఎమ్మెల్యేలను కూడా కూర్చొని ఈ అలొకేషన్స్ అవి కూడా దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే గత ఐదేళ్లు ఒక ప్రయారిటీ సెక్టర్ అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కూడా పేదవాడికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట మూడు ప్రయారిటీస్ కింద పెట్టుకున్నాము. అందులో ఈ హౌసింగ్ అనేది టాప్ ప్రయారిటీ గత ప్రభుత్వం పెట్టుకోవటం, పెద్ద ఎత్తున లక్షలాది ఇళ్ళు, దాదాపు లక్షలు, దాదాపు మూడు నాలుగు లక్షల ఇళ్ళు ఈ టిడ్కో కింద ఒక యుద్ధ ప్రాతిపదికన ఆ రోజు స్టార్ట్ చేయటం. కానీ దురదృష్టం కొద్దీ వచ్చి నెక్స్ట్ ప్రభుత్వం కంటిన్యూషన్ చేయకుండా వాటి నిరుపయోగం చేసింది. ఒక ఆరు నెలల్లో దీనికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుని టైం ఫ్రేమ్ ప్రకారం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఇవన్నీ కూడా మళ్ళీ లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా కూడా.